ఓకే ఫ్రెండ్స్, మీరు లాస్ట్ వీడియోలో మొబైల్ యాప్లో ఓటర్ కార్డుకి మొబైల్ నెంబర్ ఏ విధంగా లింక్ చేసుకోవాలనేది తెలుసుకున్నారు కదా. ఈ వీడియోలో వెబ్ బ్రౌజర్లో ఏ విధంగా లింక్ చేసుకోవాలనేది మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్. మీరు ఏదైనా బ్రౌజర్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఎన్విఎస్పి అనేసి టైప్ చేసి సెర్చ్ చేయండి. ఇలా వస్తుందన్నమాట. ఫస్ట్ లింక్ పైన క్లిక్ చేయండి. హోమ్ పేజ్ ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇక్కడ మీరు సేమ్ లాస్ట్ వీడియోలో ఉన్నట్టే ఉంటుంది ప్రాసెస్, కాకపోతే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఓకే, ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఫిల్ ఫామ్ ఎయిట్ అనే ఆప్షన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. ఈ విధంగా వస్తుందన్నమాట. ఇందులో కూడా మీరు లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఏదైతే రిజిస్టర్ చేసుకున్నారో ఆ మొబైల్ నెంబర్ని, పాస్వర్డ్ని, అలాగే క్యాప్చాని ఎంటర్ చేసి రిక్వెస్ట్ ఓటీపీ పైన క్లిక్ చేస్తే ఓటీపీ వస్తుంది. అప్పుడు మీరు ఇందులో లాగిన్ అవ్వచ్చు. లేదు మీకు ఇటు ఇక్కడ ఎటువంటి లాగిన్ ఐడి లేదు అనుకున్నట్లయితే ఇక్కడ సైన్ అప్ అనే ఆప్షన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి, అలాగే వాళ్ళు అడిగిన డీటెయిల్స్, పేరు ఇవన్నీ ఎంటర్ చేసి మీరు సైన్ అప్ అయితే అవ్వండి. నేనైతే ప్రజెంట్ అకౌంట్ ఉంది కాబట్టి నేను లాగిన్ అయితే అవుతున్నాను. ఓకే, ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. లాగిన్ అయిన తర్వాత ఇప్పుడు మీరు ఏం చేస్తారు, ఇక్కడ ఫిల్ ఫామ్ ఎయిట్ అనేసి ఆప్షన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. ఇక్కడ చూశారు కదా, ఈ విధంగా ఉంటుందన్నమాట ఆప్షన్. ఇప్పుడు మీరు అదర్ ఎలక్టర్ అనేసి ఆప్షన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేసి మీ ఓటర్ కార్డ్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత సబ్మిట్ బటన్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ ఆ ఓటర్కు సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇక్కడ కనిపిస్తాయన్నమాట. మీరు ఓకే అనుకున్నట్లయితే ఓకే పైన క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ నాలుగు ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. సేమ్ ముందుటి వీడియో లాగానే ఇక్కడ సెకండ్ ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోండి. కరెక్షన్ ఆఫ్ ఎంట్రీస్ అనే ఆప్షన్. ఓకే బటన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. మీరు ఇక్కడున్న ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ క్లియర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి నెక్స్ట్ బటన్ పైన క్లిక్ చేయండి. తర్వాత సెకండ్ కూడా నెక్స్ట్ బటన్ పైన క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ అప్లికేషన్ ఫర్ కరెక్షన్ అనేసి ఉంది కదా, ఇక్కడ వచ్చేసి మీరు మొబైల్ నెంబర్ని అప్డేట్ చేయాలి కాబట్టి మొబైల్ నెంబర్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీరు ఏదైతే మొబైల్ నెంబర్ని లింక్ చేయాలనుకుంటున్నారో ఆ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత నెక్స్ట్ బటన్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ ప్లేస్ దగ్గర మీ ఊరి పేరుని ఎంటర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ బటన్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న క్యాప్చా ఏదైతే ఉందో ఆ క్యాప్చాని ఇక్కడ ఎంటర్ చేయండి. సెండ్ ఓటీపీ పైన క్లిక్ చేయండి. మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఏదైతే ఇందాక ఇచ్చారో ఆ నెంబర్కి ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత ప్రివ్యూ అండ్ సబ్మిట్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. ఈ విధంగా వస్తుంది అనమాట. ఇప్పుడు మీరు సబ్మిట్ బటన్ పైన మళ్ళీ ఒకసారి క్లిక్ చేయండి. ఈ విధంగా are you sure అనేసి అడుగుతుంది. ఎస్ పైన క్లిక్ చేయండి. ఇప్పుడు మీకు మొబైల్ నెంబర్ అయితే సక్సెస్ఫుల్గా లింక్ అయిపోయిందనమాట. ఈ విధంగా మీరు మొబైల్ నెంబర్ని ఓటర్ కార్డ్కి లింక్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన నెంబర్ని విత్ ఇన్ మినిట్స్లోనే చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అంతా కూడా మీకు రెండు నుంచి మూడు నిమిషాల లోపల అయిపోతుందన్నమాట. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.